నమస్కారం. గంగాదశమి అంటే ఏమిటి, అది ఎప్పుడు జరుపుకుంటాం, దాని ప్రాముఖ్యత ఏంటిది అనేది తెలుసుకుందాం. స్నానంతో పాపాలు పోతాయని చెబుతారు. కానీ ఒకసారి గంగా నదిలో మునిగితే జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయని అందరూ చెబుతూ ఉంటారు. ఇది గంగాదశమి విశిష్టత. ఈరోజు గంగాదేవి భూమిపైన అవతరించింది అని చెబుతారు. అయితే బ్రహ్మాండంలో అత్యంత పవిత్రమైన నది ఏదైనా ఉంది అంటే అది గంగా నది. అయితే గంగాదేవి భూమికి ఎలా వచ్చిందో తెలుసా? ఈ కథ పరమేశ్వరు జటాధారాల నుంచి పాతాళ వరకు సాగుతుంది, పాతాళ లోకం వరకు. ఒకప్పుడు అసలు పౌరాణిక కథ ఏంటిది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకప్పుడు భగీరథుడు అనే రాజకుమారుడు తన పూర్వీకులు పుణ్యాత్ముల మరణాంతరం వారి ఆత్మల శాంతి పొందాలని గంగాదేవిని భూమికి తీసుకురావాలని సంకల్పించాడు. సహస్రాబ్దాల తపస్సుతో బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మ ఇలా చెప్పాడు: ఓ భగీరథ, నేను గంగాదేవిని పంపుతాను, కానీ ఆమె ప్రవాహాన్ని భూమి తట్టుకోలేదు. ఆమెను తట్టుకోగలిగిన శక్తి ఒక Shiva కే ఉంది అనడంతో భగీరథుడు మరలా తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు భగీరథుడు మరో తపస్సు చేసి Shiva ణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. Shiva తన జటాలలో గంగను ఆపి తరువాత భూమికి వదిలాడు. ఆ ప్రవాహం మేఘాలపై నుంచి Shiva ని జటాల మధ్యగా పారుతూ భగీరథుని వెంట సాగింది. ఈ సంఘటన జ్యేష్ఠమాస శుద్ధ దశమి రోజున జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. అదే రోజున గంగాదశమి జరుపుకుంటారు. అది ఈ సంవత్సరం ఎప్పుడొచ్చిందో తెలుసా? Ganga Dussehra అత్యంత ముఖ్యమైన హిందూ పండుగలలో ఒకటి. దీనిని జూన్ ఐదు రెండు వేల ఐదున దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. హిందూ మతంలో ఈ రోజుకు గణనీయమైన మతపరమైన మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఆమెను సజీవ దేవతగా పిలుస్తారు. ఆమె భూమిపై కనిపిస్తుంది మరియు ఉనికిలో ఉంటుంది. జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష దశమి తిథి నాడు Ganga Dussehra జరుపుకుంటారు. దశ దశమి తిథి ప్రారంభం జూన్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు యాభై నిమ్ నాలుగు నిమిషాలకు మొదలై జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదు రెండు బావుకి తెల్లవారుజామున ముగుస్తుంది. వ్యాతిపాత యోగ ప్రారంభం జూన్ ఐదు రెండు వేల ఇరవై ఐదు పొద్దున తొమ్మిది పద్నాలుగు నిమిషాలకు మొదలై జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదు పద పది పదమూడు నిమిషాలకి ముగుస్తుంది. హస్త నక్షత్రం ప్రారంభం జూన్ ఐదు రెండు వేల ఐదు ఇరవై ఐదు మూడు ముప్పై ఐదుకు మొదలై జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆరు ముప్పై నాలుగు నిమిషాలకి ముగుస్తుంది తెల్లవారుజామున. గంగాదశమి రోజున ఈ రోజున గంగా నదిలో స్నానం చేస్తే పాపాలు పోతాయని విశ్వాసం. తొమ్మిది రకాల పాపాలు, మానసిక వాచిక కర్మ పాపాలు తొలగిపోతాయని స్కంద Puranam లో చెప్పబడింది. శాస్త్రాలలో ఈ రోజున గంగా నదిలో స్నానం చేయడం, తులసి దానం, హరితాళిక పూజ చేయడం విశేష ఫలదాయకం. గంగాదశమి రోజున చేయవలసిన పనులేమిటంటే గంగాజలంతో లేదా గంగా మంత్రాన్ని జపిస్తూ స్నానం చేయాలి. గంగమ్మకు అర్చన, నైవేద్యం, దీపారాధన చేయాలి. నీళ్లు, తాంబూలం, వస్త్రం, తిరుమలు దానం చేయాలి. గంగా స్తోత్రం లేదా గంగాష్టకం పఠించాలి. లేదా మంత్రం మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అదైనా చదవండి. గంగాదేవి మహిమ ఏమిటంటే గంగమ్మ ఎంత పవిత్రమో తెలుసా? ఇందులో ఒక చిన్న నీటి చుక్కను ఇంట్లో ఉంచుకుంటే అది తీరని పుణ్యం. ఆమె స్నానంతో Shiva తృప్తి చెందుతాడు, Vishnu సంతోషిస్తాడు. ఆమె స్మరణతోటే ముక్తి లభిస్తుంది. ఈ గంగాదశమి రోజున మనం మన మనస్సును శుభ్రం చేసుకుందాం. పాపాలను వదిలిపెట్టి గంగమ్మను హృదయపూర్వకంగా ప్రార్థిద్దాం. ఓం గంగాయ నమః. ఈ పవిత్రమైన కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని భక్తి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.